భారతదేశంలో వ్యవసాయ పనులు లేక అర్ధాకులు తలమాడిస్తున్న వ్యవసాయ కూలీలు దీన పరిస్థితి. ఈ నేపథ్యంలో 2005 ఆనాడు వామపక్షాలు పెద్ద ఎత్తున పోరాటం చేసి దేశంలో గ్రామీణ ఉపాధి హామీ కార్మికులకి ఒక చట్టం తీసుకురావాలని యూపీఏ 1లో కామన్ మినిమం ప్రోగ్రాంలో వామపక్షాలు ఏమంటడం జరిగింది. ఆనాడు దానికి స్పందించిన లోక్సభ, ముఖ్యంగా ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ అందరూ కూడా ఆ రోజు యూపీఏ 1లో వామపక్షాలు మద్దతు తెలపడంతో ఆనాడు కేంద్ర ప్రభుత్వం ఉంది. ఆనాడు 2005లో ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. అది మరి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం. ఈ చట్టాన్ని మనం గత 2 ఏళ్లుగా చూస్తూనే ఉన్నాం. అనేక బడ్జెట్లో దీని నిధులు కేటాయించట్లేదు. మనం చెప్తూనే ఉన్నాం ఆ రోజు వామపక్షాలు CPI కానీ సిపిఎం కానీ ఇతర పక్షాలు ఈ చట్టాన్ని ఎత్తివేయడానికి చూస్తున్నారు అని పెద్ద ఎత్తున కోరుతూనే ఉన్నాయి. అంతేకాకుండా ముఖ్యంగా CPI జాతీయ కార్యదర్శి రాజాగారు మాట చెప్పారు. 2005లో వచ్చిన చట్టాన్ని ఇది భవిష్యత్తులో ఉంటదని గ్యారంటీ లేదు, దానికి కారణం మహాత్మా గాంధీ పేరే అని ఆయన 2 ఏళ్ల క్రితం చెప్పారు. ఆయన చెప్పినట్టు ఈరోజు నిజమైంది. ఎందుకంటే మహాత్మా గాంధీని చంపిన వాళ్ళు ఆర్ఎస్ఎస్, గాడ్సే, వాళ్ళు బీజేపీ మాతృ సంస్థ. అందుకనే వాళ్ళు ఈ దేశంలో స్వాతంత్రం కోసం ఎవరైతే పోరాడ
రోజు దేశంలో జరుగుతున్నటువంటి కార్మికులపైన, కర్షకులపైన ఎటువంటి దాడులు జరుగుతున్నాయనేది దేశ ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. ఎందుకంటే మొన్నటికి మొన్న దేశంలో అసంఘటిత వర్గం అలాగే కార్మిక వర్గం ఏదైతే ఉందో ఆ కార్మిక వర్గం యొక్క హక్కులను కాలరాసే విధంగా కొత్త చట్టాలు ఏదైతే బ్రిటిష్ కాలం నుంచి కూడా పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో 29 వాటిలన్నింటినీ రద్దు చేసి కొత్త లేబర్ కోడ్లు అనే విధానంతో ఆ పెట్టుబడిదారులకి, కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఆ చట్టాలు తయారు చేసి తీసుకొచ్చి పేద ప్రజలు అలాగే కార్మికులు నడ్డి విరిచే విధంగా బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దానికి వ్యతిరేకంగా ఎన్నో పోరాటాలు చేశాం, కానీ ప్రభుత్వం స్పందించలేదు. కానీ ఒకటే చెప్తున్నా మోడీ ప్రభుత్వానికి, బీజేపీ ప్రభుత్వానికి, ఎందుకంటే గ్రామీణ ఉపాధి హామీ చట్టం అనేది 2005లో తీసుకొచ్చారు. ఎందుకంటే గ్రామాల్లో